ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందామా అందరు సిద్ధంగా ఉన్నారా మంచిది ఇలాగ ఉదయ కాలశంలో దేవుని యొక్క వాక్యం అంటే మీకు ఎంతైనా శ్రేయస్కరం ఎంతైనా మంచిది మేలు దేవుడు బాహుగా దీవించను గాక ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ భాగం ధ్యానం చేసుకుందాం నీకు ఉపదేశం చేసేదేను నేను నడవలసిన మార్గం నీకు బోధించేదను ఏమని చెప్తాను దేవుని యొక్క వాక్యం నీకు ఉపదేశం చేసేదేను నేను నడవలసిన మార్గాన్ని నీకు బోధించమని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది ఉపదేశం అని అంటే బోధ అండి ఉపదేశం అంటే బోధ ఏంట బోధ అంటే మంచి బోధ ఉప అంటే మీకు చెప్ తెలియజేయటం బోధించటం తెలియజేయటం మార్గాన్ని చూపించటం ఇవన్నిటి కూడా నా అర్థాలు ఉన్నటువంటి పదం ఏంటంటే ఉపదేశం అంత మాత్రం నేను నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తానని చెప్పేసి అని స్వయంగా దేవుడే మనుషులతో మాట్లాడుతున్నటువంటి మాట కాబట్టి దేవుని యొక్క ఉపదేశం వాక్యం చెబుతూ ఉంది ఉపదేశం ఎందుకంటే మేలు కోసం ఉపదేశం ఎందుకంటే మేలు కోసం అలాగే నడవలసిన మార్గం ఎందుకని అంటే చాలామందికి మార్గాలు నడవటం తెలియదు ఎలా వెళ్ళాలో తెలియదు ఎలా మాట్లాడాలో తెలియదు ఎలా ప్రవర్తించాలో తెలియదు ఎలా పని ప్రారంభించాలో తెలియదు ఎలా మొదలు పెట్టాలో తెలియదు ఎక్కడ వెళ్ళాలో తెలియదు అయిగో ఇక ఏది అర్థంగానే అయోమయ పరిస్థితులు చాలామంది ఉంటా ఉంటారండి అటువంటి వార్త ఉదయకలసిన దేవుడు మాట్లాడుతున్నాడు నేను నడవలసిన మార్గాన్ని నీకు నేను బోధిస్తానని చెబుతున్నాడు స్తోత్రం కలిగిన కీర్తనలో ఇరవై ఐదవ భాగం ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదోచం చూసినట్లయితే దినమును బట్టి ఆయన దీనులను నడిపించను తన మార్గం దీనులకు తెలియజేయను అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది న్యాయ విధులను బట్టి ఏమండి ఆయన దీనులను నడిపిస్తాడంట తన మార్గాన్ని దీనులకు నేర్పిస్తాడంట ఎవరికి ఎవరికి దేవుని నడిపిస్తాడు ఎవరికి ఉపదేశం చేస్తాడు ఎవరికి నేర్పిస్తాడని చూసినట్లయితే దీనులకండి దీనులు అంటే ఎవరంటే తగ్గించుకొని విసిగిపోయి ఇబ్బంది పడి బాధపడి దుఃఖంలో ఉండి కృంగిపోయిన వారిని దేవుని యొక్క సన్నిధిలో బైబిల్ భాషలు ఏమని చెప్పవచ్చు అంటే దీన్లు అంటారు ఈ దీన్లు అంటే ఆయన నడిపిస్తాడంట ఆ కంటే ఆయన తన మార్గాన్ని నేర్పిస్తాడంట స్తోత్రం కలుగు గాక మరొక మాట సామెతల గంధం ఎనిమిదవ అధ్యాయము పది పథకం వచ్చినాం చూసినట్లయితే వెండికి ఆశపడక నా ఉపదేశం అంగీకరించుడి మేలిమి బంగారం నాశింపక తెలియను ఉంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాల్సింది వెండి వద్దు మనకి బంగారం వద్దు లేకపోతే ఇంకేది ఇంకేది వద్దు కానీ అని తెలివి జ్ఞానం ఉంటే చాలు అండి ఉపదేశం ఉంటే చాలు మనకి ఉపదేశాన్ని అంగీకరించాలంటే ఆ బాధ వెండి కంటే బంగారం కంటే కూడా శ్రేష్టమైంది దేవుని మాటలు దేవుని ఉపదేశం కాబట్టి వెండి బంగారం ఒక పక్క దేవుని మాటలు ఉంటే దేవుని మాటను పట్టుకుని వెండి బంగారం వదిలిపెడితే అది మనిషికి అంతకంటే ఉత్తమమైంది ఏది లేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది అలాగే పదకొండు రోజులు చూసుకుంటే జ్ఞానము కన్నా శ్రేష్టమైంది విలువగగల సొత్తులేమీ దానికి సాటి రావు జ్ఞానం అంట ముత్యముల కంటే శ్రేష్టమైందంట ఈ జ్ఞానం ఎక్కడి నుంచి అంటే దేవుడి ఉపదేశంలో నుంచే మనుషులంగా మనం జ్ఞానాన్ని నేర్చుకుంటాం దేవుని ఉపదేశంలో నుంచే మన జ్ఞానం అబ్బుద్ధి తెలివి బుద్ధి వివేకం బుద్ధి ఆ ఉపదేశం వింటా ఉంటే విని నేర్చుకోవటం అండి వాక్యం అని చెప్తుంది దేవుని యొక్క మాటలు వింటూ నేర్చుకోవటం వాడి తెలివి గలవాడు ఈ ఇంకా వేరే వేరే తెలివితేటలు అసలు పనికిరాని తెలివితేటలయి అవి దేవుని దృష్టికి లెక్కలో లేని తెలివితేటలయ్యి కాబట్టి ఎవరైతే దేవుని యొక్క వాక్య ప్రకారం విని అంటే ఆయన ఉపదేశాన్ని ఆయన బోధన పట్టుకుంటారో వారు వారు తెలుసుకున్న జ్ఞానమే జ్ఞానం అది స్థిరమైంది అది శాశ్వతమైంది అలాగే సామెతల కదా మూడవ అధ్యాయం ఐదవ వచ్చిన దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునుక నీ పూర్వ హృదయంతో ఏమండి యుహో ఏంది నమ్మిక ఉంచుము చాలామంది సొంత ఆలోచన సొంత తెలివి సొంత జ్ఞానం ఎవడు చెప్పినా వినరో దేవుడి మాటలు అసలే వినరు వాక్యం అసలే చదవరు భాషలో చెప్తే అసలే వినరు ఎవరికి తెలివి వాడాలనుకుంటే మేము నా తెలివి తెలుసు నా జ్ఞానం నాకు తెలుసు అని ఇష్టం చిటుకు వెళ్తూ ఉంటారు అటువంటి వారు చాలా ప్రమాదంలో పడతారండి అందుకే వాక్యం చెప్తుంది నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో యుహో అయింది నమ్మిక ఉంచుమని చెప్తుంది దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది పూర్ణ హృదయంతో నువ్వు దేవుడిని నమ్మకం పెట్టుకుంటే చాలా మంచిది అది నష్టం కాపాడుద్ది కాపాడుతుంది అలాగే ఆలోచన ఏమైనా నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారంలోకి ఒప్పుకోనుము అప్పుడు ఆయన నీ త్రావులను సరళము చేయను నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారానికి ఆయన ఉపదేశాన్ని నువ్వు ఒప్పుకున్నావు అంటే నీ చిత్తానసి నడిపించాయా నేను ఏం చేయాలని నాకు చెప్పాయా నేను ఎలా నడుచుకోవాలో చెప్పాయా నా మీద దృష్టి పెట్టి నా మీద దృష్టి పెట్టి నాకు బాధ చేయ ప్రభు నువ్వు ప్రభువుని అడిగితే అప్పుడు ఏమవుతుందంట నీ మార్గాలన్నీ నీ త్రావలనేది సరళం అయిపోతాయి అంట స్తోత్రంగా చూడండి ఉదయ కాలశంలో ఎంత అద్భుతమైన మాట్లాడిని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి ఎందుకంటే చాలామంది బైబిల్ చదువు ఎంత అద్భుతమైనటువంటి తెలివితేటలే ఉపదేశం మాటలు ఉంటే మనం ఎందుకు బైబిల్ నిర్లక్ష్యం చేస్తున్నాం కాబట్టి ఉదయ కాలశంలో వాక్యం వెంటనే నిన్ను దేవుడు మాట్లాడుతున్నాడు ప్రతిరోజు వాక్యం చదివితే దాని ద్వారా నువ్వు చాలా నేర్చుకు నేర్చుకుంటావు చాలా తెలుసుకుంటావు చాలా గ్రహిస్తావు అద్భుతంగా దేవుని యొక్క మర్మాలనే దేవుని యొక్క ఉపదేశాలని నువ్వు తెలుసుకుంటావు ఉదయ కాలశంలో దేవుడు జ్ఞానాన్ని అంటే భాగ్యాన్ని దయచేయడం కాక కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందావా పరిశుద్ధుల ప్రేమ తన్ని కృపకలదేవా నీకు వందనాలయ్య వాక్యం సెలవుస్తుంది నీకు ఉపదేశం చేసేదాను నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధించేను అని ఆయన కీర్తన కార్డు రాస్తూ ఉన్నాడు నిజమే ప్రభువ నీ బాధ లేక నీ ఉపదేశం లేక ఈరోజు సృష్టిలో ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభు వాడైపోతున్నారు తండ్రి ఎందుకంటే వారికి మార్గం తెలియట్లేదు వారి మార్గం ప్రభు ఇట్టు పలాలుగా ఒడిదుడుకులుగా ఉంటూ ఉంటే అందులో ఎలా నడవాలో తెలియట్లేదు ప్రభు వాక్యం ఉన్నటువంటి ఉదయకాల సమయంలో ప్రభు నీ బిడ్డలు తండ్రి అటువంటి పరిస్థితుల మధ్యలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే ఆయన మీరు వారికి బోధించండి మీ మార్గాన్ని చూపించండి అయ్యా మీ సహాయం చేయండి ప్రభావ మీ కృపతో నింపెడుతుంది ఆయన మీరు దృష్టి పెట్టి ఆలోచించి చెప్పండి ప్రభావ చేయవలసిన చేయటం నేర్పించండి అయ్యా ఉంటే కృప చూపండి వదనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని ఏసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి